మీల్ మేకర్ ఖేమా కర్రీ తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. వెజిటేబుల్ బిర్యానీ చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీల్ మేకర్ తీసుకున్నాం. మనం గిన్నె పెట్టుకుని వాటర్ వేడి చేసుకోవాలి. వేడైనాక మనం ఇవన్నీ కూడా మనం మీల్ మేకర్ అంతా కూడా దీంట్లో వేసుకుని ఇలా వచ్చింది. మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. హోల్స్ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఇవన్నీ కూడా వాటర్ కిందకి దిగిపోతుంది. నీ ఉడికిన తర్వాత మనం ఇందులో వాటర్ లేకుండా మిల్ మేకర్లో ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవన్నీ కూడాను మిల్ మేకర్లో ఎలా వస్తుంది, వాటర్ కంటెంట్ అంతా కూడా బయటికి వచ్చేటట్టు గట్టిగా అనుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటున్నాం మిల్ మేకర్లు ఇవన్నీ. వాటర్ అంతా పోయింది కదా, మెత్తగా అయినాయి. మనం బాగా మిక్సీ పట్టొద్దు, కొద్దిగా అటు ఇటు కచ్చాపిచ్చా కింద మిక్సీ పట్టుకోవాలి. ఇలా వచ్చింది. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఎలా వచ్చింది, ఇది మనం గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని మనం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనం ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాం. ఇవి కూడా మెత్తగా కుక్ అయ్యేటట్టు మనం వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా మనం దీంట్లో వేసుకోవాలి. మొత్తం బాగా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్ మిశ్రమాన్ని అంతా కూడా మనం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకున్నాం. కారం సరిపడా, ఉప్పు కూడా మనకి తగినంత వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాం. మొత్తం అంతా కూడా మనం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం బాగా కలుపుకున్నాం. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి మనం. బాగా ఎక్కువ కాకు తక్కువ కాకుండా మనకి ఎంత సరిపోతుందో అంత వాటర్ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాం మనం. ఇది కూడా కలిసేటట్టు మనం బాగా కలుపుకుంటున్నాం. మనం మూత పెట్టుకున్నాం. బాగా కుక్ అవుతుంది. మీల్ మేకర్ ఖేమా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది చపాతీ వెజిటేబుల్ రైస్లో చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.